చాలామంది వెనుకకు చేతులు కట్టుకొని నడవడం మనం చూస్తూ ఉంటాం. ఈ అలవాటు వారి వ్యక్తిత్వాన్ని అద్దం పడుతుందని మనస్తత్వ శాస్త్రం చెబుతోంది. ఈ భంగిమ వారి వ్యక్తిత్వం గురించి కొన్ని సూచనలు ఇస్తుంది. ఈ ఆర్టికల్లో వెనుకకు చేతులు కట్టుకొని నడిచే వ్యక్తులలో సాధారణంగా కనిపించే 7 లక్షణాల గురించి చూద్దాం. మొదటిది, ప్రశాంతమైన ఆత్మనియంత్రణ. చేతులు వెనుకకు కట్టుకొని నడవడం వల్ల చికాకు పడటం, ఫోన్ లాంటి వాటిని తాకడం లాంటి చిన్న చిన్న పనులు తగ్గుతాయి. ఇవి ఒత్తిడిని నియంత్రించడానికి ఉపయోగపడే అలవాట్లు. ఈ అలవాట్లు తక్కువగా ఉన్నవారు ఒత్తిడిలో ఉన్నప్పుడు కూడా స్థిరంగా ఉంటారు. రెండవది, నిశ్శబ్ద అధికారం. చేతులు వెనుకకు ఉంచినప్పుడు ఛాతి తెరుచుకొని శరీరం నిటారుగా ఉంటుంది. ఇది ఒక ఉన్నతమైన భంగిమ. ఇలాంటి భంగిమ ఉన్నవారు ప్రశాంతంగా, శక్తివంతంగా కనిపిస్తారు. ఇది ఒక వ్యక్తిని ప్రశాంతంగా, ఆత్మవిశ్వాసంతో ఉన్న వ్యక్తిగా చూపిస్తుంది. మూడవది, ముందుగా గమనించి తర్వాత మాట్లాడతారు. చేతులు వెనుకకు కట్టుకొని నడవడం వల్ల అనవసరమైన హావభావాలు చూపించడం తగ్గుతుంది. ఇది గమనించే గుణాన్ని పెంచుతుంది. ఇలాంటి వారు ఒక పరిస్థితిని నిశ్శబ్దంగా గమనించిన తర్వాతే ఏదైనా ప్రశ్నిస్తారు లేదా మాట్లాడతారు. నాలుగవది, సురక్షితంగా ఉంటారు. చేతులు వెనక్కి కట్టుకుంటే శరీరం తెరిచి ఉంటుంది. ఇది భద్రతా, స్థిరత్వం అనే భావనను ఇస్తుంది. ఇలాంటి వ్యక్తులు పక్కన ఉన్నప్పుడు ఇతరులకు భయం లేకుండా ఉంటారు. నాయకత్వ స్థానాలలో ఉన్నవారు ఇది ఒక మంచి లక్షణం. ఐదవది, తొందరపాటు ఉండదు. ఈ అలవాటు ఉన్నవారు ఉద్దేశపూర్వకంగా నెమ్మదిగా ఉంటారు. దీనివల్ల వారు తొందరపడి పని చెయ్యరు. ఈ నడక వారి వ్యక్తిత్వంలో ఒక భాగం. ఆరవది, ఖచ్చితత్వాన్ని ఇష్టపడతారు. చేతులు సంభాషణలో ఉపయోగించినప్పుడు మాటలకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఇలాంటి వ్యక్తులు సంక్షిప్తమైన, స్పష్టమైన వాక్యాలతో మాట్లాడతారు. ఇది వారికి ఆకర్షణను పెంచుతుంది. ఏడవది, ఇతరులకు రక్షణ భావం కల్పిస్తారు. ఎవరైనా భయపడుతూ చేతులు కట్టుకొని ఉంటే వారికి ఒక ఆలోచన చెప్పడం కష్టం. అదే ఒక వ్యక్తి నిటారుగా చేతులు వెనక్కి పెట్టుకుని ఉంటే అది ప్రశాంతతను సూచిస్తుంది. ఇలాంటి భంగిమ అవతలి వారికి భద్రత, రక్షణ అనే భావన కల్పిస్తుంది. ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని ఒకే ఒక్క హావభావంతో నిర్వచించలేం. కానీ చేతులు వెనుకకు కట్టుకొని నడవడం అనేది ప్రశాంతత, నిశ్శబ్ద అధికారం, పరిశీలనాత్మకత, ఖచ్చితత్వం లాంటి లక్షణాలు సూచిస్తుంది.